Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, త్రిభాషా విధానంపై కేంద్ర ప్రభుత్వానికి తమిళనాడు ముఖ్యమంత్రి మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే ఇటీవల మార్చి 14వ తేదీన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభ నిర్వహించారు. ఆ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు త్రిభాషా విధానంపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అవి దుమారం లేపుతున్నాయి. తమిళనాడుకు చెందిన రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడుకు చెందిన నాయకులు ఏం మాట్లాడారు, అసలు ఈ త్రిభాష విధానం అంటే ఏమిటి, అన్నీ ఒకసారి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Welcome to 77 media. త్రిభాషా విధానంపై కేంద్ర ప్రభుత్వానికి తమిళనాడు ముఖ్యమంత్రి మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అయితే జనసేన పార్టీ ఆవిర్భావ సభలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ త్రిభాషా విధానంపై మాట్లాడడంతో తమిళనాడుకు చెందిన రాజకీయ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలతో హిందీ భాష వివాదంపై తీవ్రంగా చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ తమిళనాడు హిందీని వ్యతిరేకిస్తుంది కదా, మరి తమిళ సినిమాలను హిందీలో ఎందుకు డబ్ చేస్తున్నారు అని ప్రశ్నించారు. అలాగే పవన్ కళ్యాణ్ మరికొన్ని వ్యాఖ్యలు చేశారు. తమిళ సినిమాలు హిందీలో డబ్ చేసి ఉత్తరప్రదేశ్, బీహార్, హర్యానా రాష్ట్రాల నుంచి ఆర్థికంగా లాభం పొందుతున్నారు. కానీ హిందీని అంగీకరించడానికి నిరాకరిస్తున్నారనే వ్యాఖ్యలు చేశారు. దీంతో తమిళనాడు డిఎంకే నాయకులు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాలలో తమిళం, ఇంగ్లీషు బోధిస్తున్నాం. 1938 నుంచి మేము హిందీని వ్యతిరేకిస్తున్నాం. విద్యా నిపుణుల సలహాలు, సూచనలు తీసుకొని తమిళనాడులో ఎల్లప్పుడూ ద్విభాష సూత్రాన్ని అనుసరించేలా రాష్ట్రంలో చట్టాన్ని ఆమోదించాం. తమిళనాడు రాజకీయాలు పవన్కు తెలియదని డిఎంకే నాయకుడు ఎలం గోవాన్ అన్నారు. హిందీ భాషను మేము వ్యతిరేకించడం లేదు. ఇతర ఏ భాషనైనా మాపై బలవంతంగా రుద్దడాన్ని మాత్రమే వ్యతిరేకిస్తున్నామని డిఎంకే నాయకులు అంటున్నారు. దీనిపై ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ, హిందీని మాపై రుద్దకండని చెప్పడం మరొక భాషను ద్వేషించినట్టు కాదు. తమిళ నాయకులు మాతృభాషను కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయడం చాలా గర్వంగా ఉందన్నారు. అలాగే తమిళనాడు టీవీకే పార్టీ నాయకుడు, ప్రముఖ సినీ హీరో విజయ్ స్పందించారు.
పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరాది అహంకారం నుండి ఉత్తరాది ఉత్తమం అనే భావన వచ్చింది. ఆవిర్భావ సభ జనసేనాది అయితే ఎజెండా మాత్రం బీజేపీదిలా ఉంది. ఇతర రాష్ట్రాల భాషలపై మాకు గౌరవం ఉంది. అలా అని భాషని మాపై రుద్దాలని అనుకోవడం సరికాదు. మన తమిళ, తెలుగు, మలయాళ భాషలను ఆయా హిందీ భాషలు ఉన్న రాష్ట్రాలలో మూడవ భాషగా పరిగణిస్తారా అని టీవీకే పార్టీ నాయకుడు హీరో విజయ్ ప్రశ్నించారు. అసలు ఈ త్రిభాషా సూత్రం ఏంటంటే 1968లో భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ ద్వారా పాఠశాల విద్యా స్థాయిలో విద్యార్థులు వివిధ భాషలు నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో రూపొందించబడినదే ఈ త్రిభాషా సూత్రం. ఈ సూత్రాన్ని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సమావేశం నిర్వహించి తర్వాత 1968లో జాతీయ విధాన స్పష్టత ద్వారా అమల్లోకి వచ్చింది. ఈ సూత్రం ప్రకారం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ మూడు భాషలు ఉపయోగించాలి. హిందీలో మాట్లాడని రాష్ట్రాలలో హిందీ, ఆంగ్లం, ఏదైనా ప్రాంతీయ భాష ఉండాలని నిర్ణయించారు. అయితే అప్పట్లో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి సిఎన్ అన్నాదురై తమిళనాడులో హిందీ భాష నేర్చుకునే అవకాశాన్ని తిరస్కరించారు. ఆయన చేసిన ప్రయత్నాల వలన త్రిభాషా సూత్రాన్ని తమిళనాడు అనుసరించడం లేదు. తమిళనాడు నాయకులు హిందీ భాషను వ్యతిరేకించడం లేదు. తప్పకుండా నేర్చుకోవాలని మాపై బలవంతంగా రుద్దవద్దని నాయకులు చెబుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన ఆవిర్భావ సభలో మాట్లాడడంతో ఆ రాష్ట్ర నాయకులు పవన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అనేక విమర్శలు చేస్తున్నారు. అంతర్రాష్ట్ర కమ్యూనికేషన్ను బాగు చేయాలనే ఉద్దేశంతో ఈ త్రిభాష సూత్రాన్ని ప్రభుత్వాలు తీసుకురావడం జరిగింది.